You. So last క్లాసెస్లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయండి? Please confirm. Anyone ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా లాస్ట్ క్లాసెస్లో? ప్లీజ్ మ్యూట్ తీసి మాట్లాడండి.
లేవు sir. Okay clear.
Clear? ఏ డౌట్స్ ఏం లేవుగా?
Okay sir, clear.
Yeah, good guys. Okay, done. So today వచ్చేసి మనం Multy Currency Multy Currency చేద్దాం. ఈ Multy Currency అనేది ఎప్పుడు ఏ సిచ్యువేషన్లో ఉపయోగిస్తాం సార్ అంటే, మన దేశం అంటే మన బిజినెస్ ఇండియాలో ఉంటే ఒకవేళ వేరే కంట్రీ పర్సన్స్తో మనము పర్చేజ్ చేసినా లేదు అంటే సేల్స్ చేసిన వాటిని ఏ విధంగా మనం ఎంటర్ చేసుకోవాలి, వాళ్ళ దేశం కరెన్సీని ఏ విధంగా క్రియేషన్ చేసుకోవాలి, వాళ్ళ దేశ అమౌంట్కి మన ఇండియా అమౌంట్ ఎంత అవుతుంది, దాని రేట్ ఆఫ్ ఎక్స్చేంజ్ ఎలా ఇవ్వాలి, కరెన్సీస్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఇలాంటి ఐటమ్స్ మనం అదర్ కంట్రీస్ నుంచి పర్చేజ్ చేస్తున్నాం, వాళ్ళ అమౌంట్లకి ఎలా కన్వర్ట్ చేస్తున్నాం, తర్వాత మన ఇండియా అమౌంట్కు ఆ కంట్రీస్ యొక్క అమౌంట్స్కి డిఫరెన్స్ ఏముంది, ఎంత ఉంది, ఇవన్నీ కూడా మనం మల్టీ కరెన్సీలో చూడడం జరుగుతుంది. ఓకే, సో ఎందుకంటే ఇండియాలోనే కంపెనీస్ ఉండవు, మనం అప్పుడప్పుడు అవసరమైతే అదర్ కంట్రీస్ నుంచి కూడా మనం పర్చేజ్ చేయాలి, అదర్ కంట్రీస్ కూడా మనం సేల్ చేయాల్సి వస్తుంది. సో అలాంటి సిచ్యువేషన్లో కంపల్సరీగా వాటిని మనం ఏ కంట్రీ అయితే పర్చేజ్ చేస్తున్నామో దానికి సంబంధించిన కంపెనీ సింబల్స్ని మనం క్రియేషన్ చేసుకోవాల్సి వస్తుంది. ఓకే, సో చూద్దాం అది ఎలా అనేసి. సో మీరు Multy Currency ప్రాబ్లం ఓపెన్ చేయండి. Universal computer needs, Tally Prime three point zero open చేశాను. కంపెనీ క్రియేట్ చేస్తున్నాను, Universal Computer Needs Andhra Pradesh. Enter enter ఇస్తున్నాను. Turn save. Maintain accounts first option వేసి పెట్టండి, బిల్ వైజ్ నో పెట్టేయండి. తర్వాత maintain inventory, integrate accounts with inventory, ఈ రెండు ఆప్షన్స్ వేసి పెట్టండి. ఇంకా జిఎస్టీ నో పెట్టండి, మనకు అనవసరం. రిమైనింగ్ కూడా అనవసరం. Accept or no save. తర్వాత క్రియేట్లోకి వెళ్దాం. లెడ్జెస్ ఏమున్నాయో ఫస్ట్ లెడ్జెస్ క్రియేట్ చేద్దాం. సో ఫస్ట్ క్యాపిటల్ ఉంది, capital account. Next I C I C I bank, Bank accounts control A ఇస్తే డైరెక్ట్గా సేవ్ అయిపోతుంది. ఎంటర్ ఎంటర్ ఇచ్చుకోండి. సో తర్వాత purchase purchase accounts, next Australian. ఇవన్నీ ప్రతిసారి రాకుండా మనం ఏం చేయొచ్చు అంటే రైట్ సెల్ ఎఫ్ ట్వెల్వ్కి వెళ్ళి అన్నెసెసరీ ఆప్షన్స్ మనకి ఏమైనా అనిపిస్తే provide alias for name no పెట్టేయండి. తర్వాత లాంగ్వేజ్ ఇది కూడా నో పెట్టేయండి. కంట్రోల్ ఏ సేవ్, ప్రతిసారి డిస్టర్బ్ చేయకుండా. Sundry creditors. So other countries ఉన్నాయి కాబట్టి ఇక్కడ మీరు మీరు తీసుకోవచ్చు. ఆస్ట్రేలియా అన్నాం, కింద చూడండి సింబల్స్. ఆస్ట్రేలియా dollor, ఒక dollor కి India amount fifty four rupees. Kuwait dinar D N, ఒక dinar కి two ten rupees. Dubai dirhams D H S ఒక సెవెంటీన్ రూపీస్. ఓకే, సో ఇప్పుడు ఆస్ట్రేలియా కాబట్టి మనం ఆస్ట్రేలియా తీసుకోవాలి. రియల్ టైంలో కంట్రీ ఏది ఉంటే అది తీసుకోవాలి. మీరు ఇక్కడ ప్రజెంట్ నేను ఇండియానే తీసుకుంటాను. రియల్ టైంలో పనిచేసేటప్పుడు ఏ దేశం ఉంటే ఆ దేశమే తీసుకోవాలి. Sales. Next Kuwait, Kuwait computer world, sundry debtors. So తర్వాత next Dubai, next travelling expense, direct expense, next bank charges, service charges, indirect expenses. వీటన్నిటిని మనం లెడ్జెస్ అంటాం. నెక్స్ట్ ఎస్కేప్ ఇవ్వండి. దాని కింద కరెన్సీ ఉంది. సో కరెన్సీ క్రియేట్ చేసిన తర్వాత రేట్ ఆఫ్ ఎక్స్చేంజ్ అనే ఆప్షన్ బయటకు వస్తుంది, లేకపోతే రాదు. ఓకే, సింబల్స్ ఏమున్నాయి చూడండి కింద. Dollar, next D N, dinar, D H S, dirhams.
Escape. Rate of exchange బయటకు వచ్చింది. దీని లోపల అమౌంట్ ఇవ్వాలి మనం. ఒక dinar కి India amount fifty four rupees, ఒక dirhms కి ఇండియా అమౌంట్ సెవెంటీన్ రూపీస్, ఒక dinar కి India amount two ten rupees. Accept or no, save. తర్వాత stock items, N O S item name ఏముంది? Lenovo P four. So units create చేయాలి కదా, ఎన్ఓఎస్ చేసామా? యూనిట్స్ వచ్చేసి ఎన్ఓఎస్ అంటే నెంబర్స్. ఫస్ట్ యూనిట్స్ చేసుకోవాలి. స్టాక్ ఐటమ్ ఇక్కడ వచ్చేసి Lenovo P four laptop numbers, save, escape, escape, vouchers, receipt, date మార్చుకోండి. మార్చుకుంటారో డేట్లు మార్చుకోండి, ప్రాబ్లం లేదు. డేట్ మారుస్తాను, వన్ ఫోర్ ఇస్తున్నాను. క్యాపిటల్ ఎంత పెట్టారు? Seventy five lakhs. I C I C I bank. Next two four contra cash withdraw from bank. Next purchase two four Australia computer world. ఎన్ని ఉన్నాయి? Eighty numbers. Rate వచ్చేసి dollar six hundred, forty eight thousand. ఇక్కడ rate in forex six hundred, rate of exchange fifty four. Six hundred అమౌంట్కి ఫిఫ్టీ ఫోర్తో ఇంటూ చేస్తే thirty two thousand forty four hundred వచ్చింది. అదే ఫార్టీ ఎయిట్ థౌజండ్కి ఫిఫ్టీ ఫోర్త్ ఇంటూ చేస్తే కింద ఇరవై ఐదు లక్షల తొంభై రెండు వేలు వచ్చింది. Next sales Kuwait, Kuwait వచ్చేసి thirty, rate D N two ten six thousand three hundred. Two టెన్కి టూ టెన్ ఇంటూ చేస్తే forty four thousand hundred. Total కింద three six thousand three hundred into చేస్తే టూ టెన్తో thirteen lakhs twenty three thousand. Next Dubai, D H S symbols ఇవ్వాల్సిందే, మీరు ఇవ్వకపోతే కన్నా వర్కౌట్ కాదు. Next cheque pay to Australian, date మారుస్తారా మార్చండి, ప్రాబ్లం లేదు. Two six Australia dollar symbol ఇచ్చి ఇవ్వాలి. Twenty five thousand, twenty five thousand into fifty four చేస్తే పదమూడు లక్షల యాభై వేలు. చెక్ అంటే I C I C I bank. Next receipt, అప్పుగా purchase చేసాం, అప్పుగా సేల్ చేసాం. Cheque received from Kuwait, date one seven, D N. తర్వాత Dubai D H S. Next payment night thirty four thousand, అది కూడా payment. Two eight bank charges. Escape. మనం చేసిన ట్రాన్సాక్షన్స్ చూడాలంటే డే బుక్లో ఉంటాయి. డేట్లు అన్నీ తీసేసామంటే ఆల్ట్ ఎఫ్ టూ ఇచ్చేసి అన్నీ షో చేస్తాయి. ప్రాఫిట్ అండ్ లాస్ వెళ్ళి చూస్తే మనకి నెట్ లాస్ వచ్చేసి one lakh thirty nine thousand వచ్చింది. ఓకే, సో ఒకసారి దీంట్లో మిస్టేక్ పోయిందంటే మళ్ళీ రాదు. ఎడ్యుకేషన్ మోడ్లో ఒరిజినల్లో రావచ్చు. ఈ ప్లేస్లో ఆల్ట్ సి ఇచ్చేసి మనం dollar symbol wise India amount, ఆ దేశ అమౌంట్ ఐడెంటిఫై చేయొచ్చు. నలభై వేల టూ ఫార్టీ రూపీస్ అక్కడ అమౌంట్ అయితే ఇండియా అమౌంట్ ఇరవై ఒక లక్షల డెబ్బై మూడు వేలు. ఆల్ట్ సి డిహెచ్ఎస్ లక్ష ఇరవై ఏడు వేల ఎనిమిది వందల ఇరవై మూడు అయితే ఇది వచ్చేసి dirhms. ఓకే, ఇది వచ్చేసి దుబాయ్ అమౌంట్, ఇది ఆస్ట్రేలియా అమౌంట్, ఇది ఇండియా అమౌంట్. ఆల్ట్ సి అన్ని అన్ని అమౌంట్లు చూడాలంటే ఈఎల్ చేసామంటే అన్ని దేశాల అమౌంట్ డిఫరెన్స్ చూపిస్తుంది. ఇలా కరెన్సీస్ని క్రియేషన్ చేసుకోవాలి, రేట్ ఆఫ్ ఎక్స్చేంజ్ ఇచ్చుకోవాలి, పర్చేజ్ చేసినప్పుడు సింబల్స్ ఇవ్వాలి, అమౌంట్ పే చేసినప్పుడు కూడా సింబల్స్ ఇవ్వాలి, సేల్ చేసినప్పుడు సింబల్ ఇచ్చి అమౌంట్ ఇవ్వాలి, రిసీవ్ చేసినప్పుడు కూడా సింబల్ ఇచ్చి అమౌంట్ చేయాలి. ఈ విధంగా మనం మల్టీ కరెన్సీ అనేది చేయడం జరుగుతుంది. మల్టీ కరెన్సీ ఏమైనా డౌట్స్ ఉన్నాయండి దీంట్లో? Anyone please confirm.
Sir ఇప్పుడు రేట్ ఆఫ్ ఎక్స్చేంజ్ కరెన్సీ రావాలంటే ఎఫ్ లెవెన్లో ఏమైనా ఫీచర్స్
ఎఫ్ లెవెన్లో ఫీచర్స్ ఏమి ఉండవు, నార్మల్ నార్మల్గానే ఉంటుంది.
యాక్టివేట్ చేయాలా? నార్మల్గానే వస్తుంది సార్ లెడ్జర్లో.
అవునవును, Okay.
Okay sir, thank you.
పర్టికులర్గా దానికి ఆప్షన్ అయితే ఎఫ్ లెవెన్లో ఏమి ఉండదు. ఓకేనా? అర్థమైందమ్మా మల్టీ కరెన్సీ ఎలా చేయాలనో? క్లియర్?
ఓకే సార్, మళ్ళీ ఒకసారి చూడండి సార్. ఓకే.
వీడియోను ఒకటికి రెండు సార్లు మీరు గమనించి నిదానంగా చేయండి. నెక్స్ట్ ఇంకా లాస్ట్ ఫైనల్ ప్రాబ్లం చూడండి, బ్యాట్.